మేడం మొన్న డ్యూటీ చేసిరు, అసలు డ్యూటీనే చేయరు మేడం, నైట్ డ్యూటీ. మొన్న రీసెంట్ గా చేసిరు, చేసి కొట్టిరు, కొందరు కొట్టిరు, తప్పు చేసి ఉండొచ్చు, కొట్టుండొచ్చు. ఏమంటారంట, చచ్చిపోండి దరిద్రం పోతుంది, వ్యవస్థలు పట్టిన దరిద్రమే పోతుంది, చచ్చిపోండి అని అన్నారంట. అదే అన్న టైమింగ్ ఉంది, ఎప్పుడు అన్నారు, అన్ని అన్నారు. SO madam, Madhavi madam.
ఇప్పుడు చెప్పమ్మా, ఏం కావాలి?
ఫుడ్ ఫెసిలిటీ బాగుండాలి, సిఆర్టీస్ పోవాలి, వేరే కొత్త సిఆర్టీస్ రావాలి. ఈవెన్ ఎస్ఓ కూడా వద్దు, DO reason చేసినా మాకు హ్యాపీ. మా వల్ల వెనకాల చదువుకునే మా చెల్లెళ్ళు అందరు బాగుపడతారు.
ఎంతమంది స్టూడెంట్స్?
378 మెంబర్స్ ఉంటారు. మా వల్ల ప్రతి ఒక్కరు బాగుపడతారు.
ఇప్పుడు ఫుడ్ ప్రాబ్లమా?
ఫుడ్ ఉంది, ఎడ్యుకేషన్ ఉంది, ఫెసిలిటీస్ బాగాలేవు, ఏమీ బాగాలేవు మా అసలు. ఇన్ని 3 ఇయర్స్ ఏడ్చిన రోజు. మొన్న డ్యూటీ చేసిరు, అసలు డ్యూటీనే చేయరు మేడం, నైట్ డ్యూటీ. మొన్న రీసెంట్ గా చేసిరు, చేసి కొట్టిరు, కొందరు కొట్టిరు, తప్పు చేసి ఉండొచ్చు, కొట్టుండొచ్చు. ఏమంటారంట, చచ్చిపోండి దరిద్రం పోతుంది, వ్యవస్థలు పట్టిన దరిద్రమే పోతుంది, చచ్చిపోండి అని అన్నారంట. అదే అన్న టైమింగ్ ఉంది, ఎప్పుడు అన్నారు, అన్ని అన్నారు. SO madam, Madhavi madam.
ఇప్పుడు చెప్పమ్మా, ఏం కావాలి?
ఫుడ్ ఫెసిలిటీ బాగుండాలి, సిఆర్టీస్ పోవాలి, వేరే కొత్త సిఆర్టీస్ రావాలి. ఈవెన్ ఎస్ఓ కూడా వద్దు, DO reason చేసినా మాకు హ్యాపీ. మా వల్ల వెనకాల చదువుకునే మా చెల్లెళ్ళు అందరు బాగుపడతారు.
ఎంతమంది స్టూడెంట్స్?
378 మెంబర్స్ ఉంటారు. మా వల్ల ప్రతి ఒక్కరు బాగుపడతారు.
ఇప్పుడు ఫుడ్ ప్రాబ్లమా?
ఫుడ్ ఉంది, ఎడ్యుకేషన్ ఉంది, ఫెసిలిటీస్ బాగాలేవు, ఏమీ బాగాలేవు మా అసలు. ఇన్ని 3 ఇయర్స్ ఏడ్చిన రోజు
ఉంది. ఫుడ్ ప్రాబ్లమే. ఫుడ్ లా మధ్యాహ్నం పురుగులు వస్తాయి, పొద్దున టిఫిన్ లా పురుగులే, మళ్ళా పప్పుల రాళ్ళు. స్టడీలా ఫస్ట్ పేపర్ ఫిజిక్స్ టీచర్ స్టడీలా ఫస్ట్ పేపర్ ఒక పేపర్ తీసిందంటే 10th paper కాడ పోతుంది. అట్లయితే లెసన్లు ఎవరికి అర్థమవుతాయి? తెలుగు టీచర్ లేదు, ఎగ్జామ్ రాయనంటది, ఫోటోకి ఫోర్స్ కూర్చోబెడుతుంది, ఫోటోకి ఫోర్స్ కూర్చోబెట్టినాక పంపిస్తుంది. ఎట్లా సార్ మాకేం అర్థమవుతుంది? తెలుగులో 2 3 2 3 వేసే మాకు చెప్పండి ఏం రాశారు సార్, చెప్పండి ఏం రాశారు లెసన్. బయాలజీ టీచర్ వచ్చి అమ్మాయి స్మెల్ వస్తుందని అంటే స్మెల్ వస్తుంది, వారం రోజులు బట్టలు ఉతకకుంటే వస్తుంది. మొన్న ఇచ్చారు యూనిఫామ్స్, బుక్స్ సార్, ఆ బుక్స్ లో కొన్ని కొన్ని సార్ మళ్ళీ సిక్ అవుతాయి సార్. మీరు ఊకా సిక్ అవుతారా నర్స్ టీచర్ కొడుతుంది.
టీచర్స్ అందరు లేరా?
టీచర్స్ అందరు ఉన్నారు సార్, కానీ వాళ్ళు ఏం చేయరు. వస్తారు, 10 సార్లు చాయ్ తాగుతారు, 10 సార్లు చాయ్ తాగుతారు, చాయ్ తాగుతారు. వస్తేనే 10, 11 గంటలకు వస్తారు వాళ్ళు, 12 గంటల దాకా వస్తారు వాళ్ళు. ప్రేయర్ బెల్కి అసలు ఎవ్వరు ఉండరు. వచ్చి ఏం చేస్తారు సార్? వచ్చి అట్లా కూర్చుంటారు.
ఎంతమంది ఉన్నారు టీచర్?
అమ్మ ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నారు, రోజు బోర్ నీళ్ళు ఇస్తారు కదా.
రోజు
అమ్మ ఆమె ఎందుకు ఇస్తారు? మీరు తాగడానికి రాదా? ఒక నిమిషం చెప్పాలా, మీకు బడ్జెటే రాలేదు. ఏం చెప్పాలి?
ఎందుకు రాదు మేడం బడ్జెట్?
ఎందుకు రాలే? మళ్ళీ వచ్చినప్పుడు మీ సరే మీ కేజీబీ సంగతి నేను అవసరం, వేరే కేజీబీ చెప్తున్నా. ఆ ఎస్ఓస్ పిల్లల ఫుడ్ పెట్టాలని నానా యాతన పడి ఆ నుంచి ఈ నుంచి అప్పులు తెచ్చి వస్తున్నాయి. కొంచెం అటు అయినప్పుడు పిల్లలు సఫర్ కావద్దని కష్టపడుతున్నారు.
విషయం బడ్జెట్ విషయం వాళ్ళకి చెప్పాలి మేడం, మీరు చూసుకోవాలి. చెప్పొద్దు వాళ్ళకు, మెయింటైన్ చేయండి అంతే. మీరు కానీ
వాళ్ళకి ప్రాబ్లం అర్థమైతలేదు. నీళ్ళు లేవు.
మీరు చెప్తే ఏమైనా చేస్తారా వాళ్ళ బడ్జెట్ విషయం? బడ్జెట్ విషయం మీరు పైన అధికారులు చెప్తున్నారు.
గవర్నమెంట్ చేంజ్ రావడం వల్ల
కదా మీరు పిల్లలకు బడ్జెట్ విషయం చెప్పొద్దు. వాళ్ళు టైం
ఎందుకు రాలే అంటే వస్తాయి.
మీరు పెట్టాలి, అక్కడ బిల్ పెట్టాలా? మీ ఇంట్లో నుంచి అయితే పెట్టారు కదా.
అన్ని పెట్టినాం.
రాకుంటే తీసేయండి, మీరు పంపించేయండి వస్తలేదని.
అట్లా చెప్తారేంటి మేడం? వాళ్ళ ఇళ్ళకి పంపించేసాలి మేడం.
ఈ నుంచి సిలిండర్ తీసుకుపోయింది
కాదు మేడం, ఈడికెళ్ళి సిలిండర్ తీసుకోపోతారు, ఈడికెళ్ళి రేషన్ తీసుకోపోతారు,
ఆ మేడం ఏమంటుంది తెలుసా మేడం? నేను అదే రిపోర్టర్ ఒక క్వశ్చన్ అడుగుతా, మేడం ఏమంటుంది తెలుసా? ఇక్కడ మాకు కనెక్షన్ ఉన్నదంటే ప్రైవేట్ గ్యాస్ లోపలికి వస్తుందా మేడం? రావచ్చా మేడం? ఇంకొక విషయం, కులం విషయం ఎందుకు మేడం? మీరు సభ్య సమాజానికి
మీకు సెండ్ చేస్తారు, ఎగ్జామ్ పెట్టిన తర్వాత 2-3 డేస్ తర్వాత పెడతారు. 2-3 డేస్ తర్వాత ఈ దాన్ని మేము అడుగుదామని అనుకున్నాం కానీ ఎస్ఓ మేడం భయపెట్టి, ఎస్ఓ మేడం అడగలేక భయం అయ్యే ఊకున్నాం.
అమ్మ ఎస్ఓ మేడం అంటే భయం అంటారు, మరి భయం లేకుండా బయటకు పోయారు కదా తల్లి.
ఇన్ని రోజులు
చెప్పకుండానే పోయినాం. భయం వల్లనే చెప్పకుండా పోయినాం. భయం లేకుండా
మీరు భయపడతారని నేను అనుకోనమ్మా. మీ మాటలు మీ బిహేవియర్
మేడం సపోర్ట్, మేడం మీరు ఎవరైనా టీచర్స్ వాళ్ళు సపోర్ట్ చేసిరా అని అంటారు. ఏ టీచర్ మీకు తెలుసా టీచర్? అసలు వాళ్ళు సపోర్ట్ అసలు టీచర్స్ వాళ్ళు ఎవ్వరు సపోర్ట్ చేయరు టీచర్.
చెప్పిరు తల్లి, నేనన్నమాట కాదు.
మాది మాకు న్యాయం కావాలని మేము ఉరికినాం. ఏ టీచర్ వాళ్ళు సపోర్ట్ చేయలేరు మాకు.
ఇంతకుముందు 10th batch ఏదైతే చెప్పిందో అదే చెప్తున్నా. నా దగ్గర లెటర్స్ ఉన్నాయి, ఇట్లా చెప్పారు కాబట్టి నేను అన్నాను. సరే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటాం. మీరు ఏముందో ప్రాబ్లం మాకు రాసియండి. మీరు ఎంతమందికి ఇచ్చిరో మాకు అనవసరం. DO సార్కి ఇవ్వండి, సార్ ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటాం.
మాకు
అవసరమా? క్లాస్ లేకుంటే లెటర్, ప్రతిదానికి లెటర్ రాసిస్తారా మిమ్మల్ని?
ఒక్క నిమిషం వినండి.
మీరు కాబట్టి మిమ్మల్ని చెప్తున్నారు, మీరు పరిష్కరించండి. అన్ని రాసియ్యరు వాళ్ళు కదా మేడం. ఇప్పుడు అందరి ముంగల చెప్తున్నారు, అది సోల్వ్ చేయండి.
నాకు ఇచ్చినవా?
జీసీడీఓకి మాట చెప్పినాం. జీసీడీఓ మేడం వచ్చిరంటారు కదా లాస్ట్ 10th అక్క వాళ్ళు ఇట్లా చెప్తే ఒకసారి వచ్చిరని చెప్పినా నేను, ఒకసారి వచ్చిరని
నన్ను చూడనే లేదన్నావా తల్లి?
చెప్పినా మీ పేరు తెలియదు అన్నదా?
చెప్పినా, ఒకసారి వచ్చిన మీ పేరు తెలియదని చెప్పిన. ఒకసారి వచ్చింది మేడం. 10th అక్క వాళ్ళు ఇట్లా సాంబార్ బాగాలేదంటే వాళ్ళు వెళ్ళిపోయినాక మా దగ్గరకు వచ్చి మమ్మల్ని తిట్టిరు. ఏం బాలే మీకు సాంబార్, ఎందుకు బాలే, స్టడీ ఎందుకు బాలే, అందరు టీచర్స్ బెంచులు కొట్టుకుంటా మాట్లాడి మా దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క టీచర్
పిలపండి.
మరి పేరు తెలియదు అన్నప్పుడు ఎట్లా ఎవరు రావాలని వెయిట్ చేయడానికి మీరు అక్కడ పోయిన హైదరాబాద్
సీఎం రావాలని.
మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు?
రేవంత్ రెడ్డి.
సీఎం ఎవరు?
రేవంత్ రెడ్డి.
ఏ సార్ వాళ్ళకి వినండి, చెప్పేది వినండి. ఇప్పటిదాకా అందరికీ చెప్పారు, ఓకే, నేను అనట్లేదు. మీరు వాళ్ళందరికీ చెప్పిన ప్రాబ్లమ్స్ ఏదో మాకు చెప్పండి అంటే ఇమీడియట్గా కన్సర్న్ ఆఫీసర్స్ మేము DO sir ముందుగా సారే వచ్చి ప్రాబ్లం ఏంది అని అడుగుతుంటే కూడా సార్ చెప్పలేదట మీరు. అంటే ఎవరికి చెప్దాం అనుకుంటున్నారు మీరు?
ఆ సార్ ఏం చేయలేక చెప్పమని చెప్పింది మ్యామ్.
సార్ ఏం చేయలేక కాదమ్మా, సార్కి మొత్తం చూసినాడు కేజీబీ.
ఏం చేయరు, చేయలేదు మేడం, చేయలేదు అసలు.
అమ్మా అమ్మా తల్లి చెప్పినావు, రోషన్తో చెప్పినావు, విన్నాం. వాళ్ళందరికీ చెప్పిన వాళ్ళందరూ విన్నారు. మేము చెప్పేది వినండి. నేను వచ్చిన యాజ్ ఎ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్, నేను 2-3 సార్లు వచ్చిన, నైట్ కూడా వచ్చిన. ఏంటి ప్రాబ్లం అని అడిగిన, డ్యూటీస్ ఎవరెవరు చేస్తున్నారో చూసిన, అన్నీ చూసిన. తర్వాత ప్రతి క్లాస్కి వచ్చి అడిగిన. అప్పుడు ఏమన్నారు, మాకేం ప్రాబ్లమ్స్ లేవు, ఒక టీచర్ ఇదంతా ప్రొవోక్ చేసినందుకు చెప్పినాము అన్నారు. ఆ లెటర్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి.